ప్రభునందు మా ప్రియమైన సహోదరులారా, సహోదరులారా, జనవరి 30వ తారీఖున దైవమర్మములు అను పుస్తకంలో నుండి ప్రకటన గ్రంథం 19వ అధ్యాయము 7వ వచనం. గొర్రెపిల్ల వివాహోత్సవ సమయము వచ్చినది, ఆయన భార్య తన్ను తాను సిద్ధపరచుకొని ఉన్నది గనుక మనము సంతోషపడి ఉత్సహించి ఆయనను మహిమపరచెదమని చెప్పగా వింటిని. ప్రకటన 21వ అధ్యాయంలో సంఘము తన భర్త కొరకు అలంకరింపబడిన పెళ్లి కుమార్తెతో పోల్చబడినది. ఆ పెళ్లి కుమార్తె ప్రభు యొక్క ప్రేమను, ఆనందమును, జ్ఞానమును సంపూర్ణముగా అనుభవించుచు ఆయన హృదయ రహస్యములను కూడా ఎరుగునట్లు సిద్ధపరచబడినది. మనము పరలోకమునకు వెళ్ళినప్పుడు ఏ బలవంతము లేకుండా ప్రతి విషయమును ప్రభు మనతో పంచుకొనును. కావున నిత్యత్వమునకు ఆయన లోబడినుటకు మనము సంతోషముతో అంగీకరించెదము. నీవు ప్రభువునకు చెందిన వ్యక్తివిగా ఉండవలెనని ప్రభు ఎందుకు కోరుచున్నాడో ఇప్పుడు నీవు గ్రహించగలితివా? ఆయన నిన్ను పిలిచి ప్రేమించి క్రమశిక్షణలోనికి తెచ్చుటలో ఆయన ఉద్దేశమును గ్రహించితివా? ప్రభువు తానే పరలోకపు సంతోషముతో నీ ఎడల ఆనందించుటను, దేవదూతలు సైతము ఎరగని సన్నిహిత సంబంధము తండ్రి అయిన దేవునితోనూ కుమారునితోనూ పరిశుద్ధాత్మతోనూ నీవు కలిగి ఉండవలెనన్నదియే ఆ ఉద్దేశము. అతి మధురమైన ప్రేమను నిరంతరము నీవు అనుభవింపవలెననియు, పరలోక సంబంధమైన నిత్యమైన ప్రేమను అనుభవించడం ద్వారా కలుగు ఆనందమును నీవు ఎరుగవలనన్నదియే ఆయన ఉద్దేశం. పరలోకపు అధికారములనియు దేవుని మహిమ సౌందర్యము నీలో చూడగోరుచున్నారు. ఆయనకు ఆనందమును మక్కువను కలిగించు వ్యక్తివిగా నీవు ఉండవలెనని ప్రభు కోరుచున్నాడు. అట్టి ఆనందములోనికి నిన్ను తెచ్చునట్లు ప్రభువును అనుమతించెదవా? దేవుడి మాటలను దీవించునుగాక. ఆమెన్.